హలో ఇంటర్లింక్ ఫ్యామిలీ మెంబర్స్, ఈరోజు వచ్చినటువంటి పోస్ట్ ఏదైతే ఉందో ఆ పోస్ట్లో చాలా చాలా గుడ్ న్యూస్ అయితే ఉందన్నమాట. అది లిస్టింగ్కి ముందే మనకి గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. ఈ పోస్ట్ అయితే చాలా ఇంపార్టెంట్, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కాబట్టి ఈ వీడియోలో అయితే చాలా మంచి గుడ్ న్యూస్ అనమాట, అది క్లియర్గా అయితే తెలుసుకుందాం. నెక్స్ట్ ఏంటంటే ఇంటర్లింక్ కాకుండా ఏవైతే ఫ్రీ మైనింగ్ యాప్స్ అయితే ఉంటాయో అది కూడా జెన్యూన్ అనమాట. అవి కూడా బీకాయిన్ కానీ, మనం స్ప్రౌట్ కాయిన్ కానీ, మైటైర్ కానీ, వీటన్నిటికి సంబంధించి సపరేట్ ఛానల్ అయితే నేను పెడదాం అనుకుంటున్నానండి. ఇంటర్లింక్ అవి కలిసిపోకుండా ఇంటర్లింక్ కోసం మాత్రమే ఈ ఛానల్ అయితే నేను సపరేట్గా అయితే ఉంచుతున్నాను. వేరే ఛానల్ నేను మళ్ళీ ఫ్రీ మైనింగ్ యాప్స్ కోసం పెడదామని అనుకుంటున్నానండి. మీ అభిప్రాయం ఏంటనేది కూడా కామెంట్స్లో అయితే తెలియజేయండి, ఎందుకంటే మీరే సపోర్ట్ చేస్తారు కాబట్టి మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా కామెంట్స్లో అయితే తెలియజేయండి. నెక్స్ట్ ఏంటంటే ITLX wallet ఇంకా క్రియేట్ చేసుకున్న వాళ్ళు వెంటనే క్రియేట్ చేసుకోండి. లింక్స్ మొత్తం కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీడియో లింక్స్ ఇస్తాను. ప్రతి ఒక్కరు కూడా చూసి వెంటనే క్రియేట్ చేసుకోండి, అది చాలా ఇంపార్టెంట్ అండి మనకి. ఈ వీడియోలో అయితే ఇంటర్లింక్కి సంబంధించి చాలా మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట, దాని గురించి అయితే తెలుసుకుందాం. మన ఇంటర్లింక్కి సంబంధించి ఒక విషయం అనేది చెప్తున్నారు ఈ పోస్ట్లో. ఏం చెప్తున్నారంటే పబ్లిక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అవ్వకపోయినా సరే రిజర్వ్ ఎసెట్లో మన ఏదైతే ఇంటర్లింక్ ఉందో దీనికి సంబంధించి పార్ట్నర్షిప్ కోసం అయితే చాలామంది అడుగుతున్నారని అయితే చెప్తున్నారు. దీనికంటే ముందు మీకు క్లియర్గా ఒక పాయింట్ చెప్పాలి, రిజర్వ్ అసెట్ అంటే ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. రిజర్వ్ అసెట్ అంటే ఒక సంస్థ, అంటే ఒక ఆర్గనైజేషన్ కానీ కంపెనీ కానీ తమ దగ్గర ఉన్నటువంటి విలువగా నిల్వ చేసుకునేటటువంటి ఆస్తి. ఇదంతా ఒక ట్రెజర్ అనమాట. అంటే ఆస్తి అంటే ఏంటండి, గోల్డ్ కానీ, USDT కానీ, బిట్ కాయిన్స్ కానీ, బాండ్స్ కానీ, కంపెనీ షేర్స్ కానీ, అంటే ఒక కంపెనీకి సంబంధించి షేర్స్ కానీ, బిట్ కాయిన్స్, USDT, gold ఇవన్నీ అనమాట. ఇవన్నీ కంపెనీకి సంబంధించి ఆస్తి. ఈ ఆస్తులు పెట్టుబడి కోసం కాకుండా స్థిరత్వం, స్టెబిలిటీ, నమ్మకం, ట్రస్ట్, ఇంకా భవిష్యత్తు సెక్యూరిటీ కోసం ఉంచుతారు. వీటిని ఒక ఆస్తిలాగా ఉంచుతారు, ఇవి వాడకుండా అలాగే ఉంచుతారు అనమాట. అంటే లిస్ట్ అనేది అవసరం లేదు దీనికి. ఇక్కడ మనకి ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఏదైతే ఈ ఆస్తి ఉంటుందో అంటే USDT, gold, bit coins కానీ, బాండ్స్ కానీ, షేర్స్ కానీ, వీటికి లిస్టింగ్ అనేది అవసరం లేదు కదండి. కానీ అలాగే ఉంచుతారు వీటిని ఒక ఆస్తిలాగా. అవి ఎప్పటికీ కూడా ఉంటూ ఉండాలి, వాటికి ఒక వాల్యూ అనేది ఉండాలి, ఉపయోగం ఉండాలి, గవర్నెన్స్ ఉండాలి అనేది అలాగా ఉండడం అయితే జరుగుతుంది. ఇంక ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఒక కంపెనీకి అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్కి చూసుకుంటే ఫ్లిప్కార్ట్ కానీ, బైజూస్ కానీ, స్విగ్గీ కానీ, ఇవేవైతే ఇప్పుడు టాప్ కంపెనీస్ కదండి, వీటికి సంబంధించి కంపెనీ షేర్స్ అనుకుందాం. షేర్స్ అనేవి లిస్ట్ అవ్వలేదు, కానీ బ్యాంక్స్ వీటిని రిజర్వ్ అసెట్గా యాక్సెప్ట్ చేస్తాయి. అంటే వీటికి సంబంధించి షేర్స్ కానీ ఏవైతే ఉంటాయో వాటిని ఒక ఆస్తిలాగా బ్యాంక్స్ వీటిని అయితే ఒక రిజర్వ్ అసెట్గా అయితే యాక్సెప్ట్ చేస్తాయని అయితే చెప్తున్నారు. ఒక ఆస్తిగా అయితే పరిగణిస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉంటారో కంపెనీస్లో వాటిని బ్యాలెన్స్ షీట్లో అసెట్గా చూపుతారు. వీటికి వాల్యూ అనేది ఉంటుంది. ట్రేడింగ్ ప్లాట్ఫామ్స్లో లేకపోయినా సరే, అంటే లిస్టింగ్లో లేకపోయినా సరే వీటికి వాల్యూ అనేది ఉంటుంది. ఇప్పుడు గోల్డ్కి కానీ, యూఎస్డిటీకి కానీ, షేర్స్ కానీ, బాండ్స్ కానీ ఇవి లిస్ట్ అవ్వలేదండి, కానీ వీటికి వాల్యూ అయితే ఉంటుంది కదా. వీటినే రిజర్వ్ అసెట్స్ అంటారు. ఇది క్లియర్గా అయితే అర్థమైంది కదా. ముందు ఈ పోస్ట్ కంటే ముందు ఇది అర్థమైతేనే నెక్స్ట్ మీకు అర్థమవుతుందని క్లియర్గా అయితే చెప్తున్నాను నేను. ఇప్పుడు మన ఇంటర్లింక్ విషయానికి వద్దాం. ఇప్పుడు మన ఇంటర్లింక్ చూసుకున్నట్లయితే ఇంకా లిస్టింగ్ అయితే అవ్వలేదు కదండి. మనకి మార్చ్లో ఇంకా లోపలనే, అంటే జనవరి కానీ ఫిబ్రవరిలో కానీ లిస్టింగ్ అనేది అవుతుందని చాలామంది అయితే అనుకుంటున్నాం కదా. కానీ ప్రజెంట్ అయితే లిస్టింగ్ అయితే అవ్వలేదు. చాలామంది అనుకుంటారు టోకెన్ లిస్ట్ కాకపోతే దానికి వాల్యూ అనేది ఉండదు అనేది చాలామంది వాళ్ళ మైండ్ సెట్ అనమాట. కానీ ఇక్కడ గోల్డ్ కానీ, యూఎస్డిటీ కానీ, షేర్స్ కానీ, స్టాక్స్ కానీ ఇవన్నీ కూడా లిస్టింగ్ అయ్యాయండి? లేదు. కానీ వాటికంటూ వాల్యూ అనేది ఖచ్చితంగా ఉంటుంది. లిస్టింగ్ అంటే ఏంటి? మనకి ఇక్కడ టోకెన్ అనేది పబ్లిక్ మార్కెట్లో ప్లాట్ఫామ్లో ప్రైస్ అనేది కనపడటం మాత్రమే. కానీ ఇట్లా కనపడకపోయినా సరే చాలా వాటికి వాల్యూ అనేది ఉంటుందని అయితే చెప్తున్నారు. మన రియల్ లైఫ్లో చూసుకుంటే లిస్టింగ్ కాకుండా కూడా చాలా వాటికి చాలా విలువ అనేది ఉంటుంది. అదేంటంటే ప్రైవేట్లో కావచ్చు, ఇంకా అంతేకాకుండా ఎంప్లాయీ స్టాక్ ఆప్షన్స్ ESOP వీటికి సంబంధించి చూసుకుంటే గూగుల్, అమెజాన్, యాపిల్ ఇలా ఎంప్లాయీ షేర్స్ని లిస్ట్ అయినటువంటి షేర్స్ వేరు. కానీ ఎంప్లాయీ స్టాక్ యూనిట్స్లో మార్కెట్లో ట్రేడ్ కావు. అంటే ఇవి లిస్టింగ్ అవ్వలేదు కదండి షేర్స్ కానీ స్టాక్స్ కానీ, కానీ వీటికంటూ వాల్యూ అనేది ఉంటుంది. కంపెనీస్ దీన్ని రిజర్వ్గా చూపిస్తాయి, లోన్స్ కూడా ఇస్తారు. అంటే వీటికి వాల్యూ ఉంటేనే కదండి లోన్స్ కూడా ఇచ్చేది, బ్యాంక్స్ కూడా యాక్సెప్ట్ చేస్తాయని అయితే చెప్తున్నారు. ఇప్పుడు క్లియర్గా అర్థమైంది కదా, లిస్టింగ్ అయితేనే అది మనకి వాల్యూ ఉంటుందని చాలామంది అనుకుంటారు. కానీ లిస్టింగ్ కాకపోయినా మన ఇంటర్లింక్కి ఎందుకు వీళ్ళు వాల్యూ అనేది ఇస్తున్నారనేది నేను క్లియర్గా అర్థం అవ్వడానికి ఇలా చెప్తున్నాను. లిస్టింగ్ అవ్వకపోయినా స్టాక్ మార్కెట్ కావచ్చు, స్టాక్స్ కావచ్చు, షేర్స్ కావచ్చు, గోల్డ్ కావచ్చు, యూఎస్డిటీ కావచ్చు, వీటికి వాల్యూ ఉంటుంది కదండి. అలాగా మనం ఇక్కడ మన ఇంటర్లింక్ని కంపేర్ చేసుకొని చూసుకోవాలి. ఇప్పుడు మన ఇంటర్లింక్కి ఎందుకు వీళ్ళు వాల్యూ అనేది ఇస్తున్నారనేది చూద్దాం. అంటే ఎవరైతే పార్ట్నర్షిప్కి వస్తున్నారో అడగడానికి వాళ్ళు ఇంటర్లింక్ పోస్ట్లో మనకి ఏం చేశారంటే ఇక్కడ 4 పాయింట్స్ అనేవి మెన్షన్ చేశారు. అవేంటో చూద్దాం. ఇక్కడ బ్లాక్ చైన్లో వెరిఫై చేయగలగాలి. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే టోకెన్ సప్లై ఎంత, ఇంకా బర్నింగ్, ఇవన్నీ కూడా ట్రాన్స్పరెంట్గా అన్నీ కూడా మనకి తెలుస్తున్నాయి కదండి. చాలా విషయాలు అయితే వైట్ పేపర్లో మెన్షన్ చేశారు. ఇది ఫస్ట్ అయితే మనకి స్టెప్ 1 అయితే కరెక్ట్ అయిపోయింది ఇక్కడ ఇంటర్లింక్లో. స్టెప్ 2 ఏంటంటే ట్రాన్స్పరెంట్ రూల్స్. ఎక్కడ కూడా ఎంత సప్లై ఉంది, ఎలా పనిచేస్తుంది, ఏంటి, ఇవన్నీ కూడా స్పష్టంగా మనకి చెప్పగలగాలని అయితే చెప్తున్నారు. అది కూడా చెప్తున్నారు కాబట్టి ఇది సెకండ్ టిక్ అనమాట. ఇంకా థర్డ్ పాయింట్ ఏంటంటే రియల్ యూటిలిటీ ఉండాలి. అంటే ఇక్కడ ఏంటంటే స్పెక్యులేషన్ కాదు, నిజంగా ఎకోసిస్టంలో పని చేసి ఉండాలంటే రియల్ హ్యూమన్స్ మైనింగ్ కావచ్చు, ర్యాంకింగ్ కావచ్చు, ఏ వెరిఫికేషన్స్ కావచ్చు, ఫ్యూచర్ రివార్డ్స్ కావచ్చు, ఇలా అన్నీ కూడా రియల్గా యూటిలిటీ అనేది కలిగి ఉండాలని అయితే చెప్తున్నారు. ఇది కూడా ఉంది. Next fourth point, fair valuation కలిగి ఉండాలని అయితే చెప్తున్నారు. అంటే ట్రేడింగ్ లేకపోయినా కూడా వాల్యూను నిర్ణయించడానికి ఓటీసీ మోడల్స్ కానీ, ఎకనామిక్ ఫార్ములా, ట్రెజరీ సపోర్ట్ ఇవన్నీ కూడా ఉన్నాయని మనం మొన్న కూడా మాట్లాడుకున్నాం కదండి. దాంట్లో భాగంగానే టోకెన్స్కి 4 పాయింట్స్ ఉన్నట్లయితే ఆ టోకెన్కి వాల్యూ ఉంది అని అర్థం అని అయితే చెప్తున్నారు. అంటే ఇది కూడా మన ఇంటర్లింక్ కూడా రిజర్వ్ అసెట్గా ఉపయోగించుకోవచ్చు అని అయితే క్లియర్గా అయితే ఇక్కడ తెలుస్తుంది. లిస్టింగ్ అవ్వకపోయినా వాల్యూ ఉందని మనకైతే అర్థమవుతుంది. ఇక్కడ లిస్టింగ్ అంటే ఏంటనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. లిస్టింగ్ లేని వాటికి వాల్యూ లేదని కాదు, లిస్టింగ్లో ఉంటే పబ్లిక్ ప్రైస్ అనేది కనిపిస్తూ ఉంటుంది, లిస్టింగ్ కాకపోతే కనిపించదు. కానీ దానికంటూ వాల్యూ అనేది ఖచ్చితంగా ఉంటుంది. లిస్టింగ్ అంటే ఏంటండి, ట్రేడింగ్ కావచ్చు, మార్కెట్ ప్రైస్ ఇంక్రీజ్ అవ్వడం అలా కావచ్చు, లిక్విడిటీ పెరగడం ఇలా కావచ్చు. లిస్టింగ్ అవ్వకుండా కూడా ఇందాక చెప్పినటువంటి ఎగ్జాంపుల్స్లో చాలానే బాగా వాల్యూ ఉన్నటువంటి కొన్ని అయితే ఉన్నాయన్నమాట థింగ్స్. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే రిజర్వ్ అసెట్లో అసలు ముఖ్యంగా మనకి ఏమి ఉండాలి, ఒక్క లిస్టింగ్ మాత్రమేనా కాదు, అసలు లిస్టింగ్ కంటే ఇంకా మెయిన్గా అయితే కొన్ని ఉన్నాయన్నమాట. రిజర్వ్ అసెట్గా ఒక ఆస్తిగా చెప్పుకోవాలంటే స్టెబిలిటీ ఉండాలి, ట్రస్ట్ ఉండాలి, యూటిలిటీ ఉండాలి, గవర్నెన్స్ ఉండాలి, ట్రెజరీ సపోర్ట్ కూడా ఉండాలి. ఇవన్నీ కూడా మన ఇంటర్లింక్ అయితే ఉన్నాయని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ ఇంటర్లింక్ ఎందుకు ఈ విషయం చెప్తుంది అంటే మనకి పబ్లిక్ లిస్టింగ్ కంటే ముందే strong treasury plus ecosystem utility తయారు చేస్తున్నామని అయితే చెప్తున్నారండి. ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. అంటే లిస్టింగ్ తర్వాత ప్రైస్ పెరగడానికి ఇవన్నీ కూడా ఒక మనకి గ్రీన్ సిగ్నల్స్గా అయితే అనుకోవచ్చు. ఇది రిజర్వ్ అసెట్గా అసలు ఎందుకు ఉంది, మన వాల్యూ టోకెన్ అనేది వాల్యూ ఎలా ఉంటుంది అనేది ఇక్కడ చూద్దాం. ఎకోసిస్టంలో యూసేజ్ అనేది ఉంది, సప్లై క్లియర్గా అయితే తెలుస్తుంది, ట్రెజరీ సపోర్ట్ ఉంది, లాంగ్ టర్మ్ యూసేజ్ ఉంది అని అయితే చెప్తున్నారు. ఇవన్నీ కూడా మంచి పాయింట్స్ అనమాట రిజర్వ్ అసెట్గా ఎలిజిబుల్ అవ్వడానికి. ఇంక ఇక్కడ చూసుకుంటే గతంలో ఏ క్రిప్టోలు ఎలా చేశాయి అనేది చూసుకున్నట్లయితే మనకి ఏవైతే ఇప్పుడు ప్రజెంట్ మనకి ట్రెండింగ్లో టాప్ కాయిన్స్ ఏవైతే క్రిప్టో కాయిన్స్ ఉన్నాయో అవి లిస్ట్ అవ్వక ముందు కూడా సేమ్ ప్రాసెస్ని అయితే వాళ్ళు కూడా చేశారని కొన్ని కాయిన్స్ అయితే చెప్తున్నాయి. వాటిలో బిఎన్బి, బైనాన్స్ అందరికీ తెలుసు కదండి, బైనాన్స్ అనేది ఎంత పెద్ద క్రిప్టోనో. నెక్స్ట్ రిపిల్ XRP అనమాట, అది కూడా. నెక్స్ట్ వచ్చేసి సొలానా, అది కూడా తెలుసు. ఇంకా పాలిగాన్, ఇంకా ఇంకొకటి అయితే ఉందన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా టాప్లో ఉన్నవేనండి. ఇవి లిస్టింగ్కి ముందే రిజర్వ్ అసెట్గా అయితే ఎలిజిబుల్ అయ్యాయని అయితే మనకి ఎగ్జాంపుల్స్ అయితే చెప్తున్నారనమాట. కాబట్టి ఓవరాల్గా మనకి ఏం చెప్తున్నారంటే లిస్టింగ్ అనేది ఏంటంటే మార్కెట్ ప్రైస్ అనేది కనిపించడం మాత్రమే. నెక్స్ట్ రిజర్వ్ అసెట్ అనేది ట్రస్ట్, యూసేజ్, స్టేబిలిటీ వీటి మీద డిపెండ్ అయి ఉంటుంది. లిస్ట్ కాకపోయినా సరే మన ఇంటర్లింక్కి వాల్యూ ఉండొచ్చు అని అయితే చెప్తున్నారనమాట. ఇంకా ఇంటర్లింక్ ఏం చెప్తున్నారంటే ఇంటర్లింక్ ITLG ఇప్పటికే ఎకనామికల్గా స్ట్రాంగ్ అయితే ఉందని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ కాబట్టి లిస్టింగ్ లేకుండానే రిజర్వ్ అసెట్గా ఎలిజిబుల్ అవుతుందని అయితే చెప్తున్నారు. కాబట్టి వీటికి సంబంధించి చూసుకుంటే మనకి త్వరలోనే లిస్టింగ్ డేట్ కూడా త్వరలోనే అనౌన్స్మెంట్ అనేది వచ్చేస్తుంది. పార్ట్నర్షిప్స్కి అయితే వేరే వేరే కంట్రీస్ వాళ్ళు కూడా పార్ట్నర్షిప్స్కి అడుగుతున్నారు కాబట్టి చాలా పెద్ద సంస్థ అనేది అవబోతుంది అనమాట మన ఇంటర్లింక్ అయితే లిస్టింగ్ తర్వాత. లిస్టింగ్కి ముందే చాలా పాజిటివ్ ఇవన్నీ కూడా గ్రీన్ సిగ్నల్స్ లాగా అయితే వస్తున్నాయి కాబట్టి ఆ తర్వాత అయితే ఇంకా చాలా బాగుంటుందండి ఫ్యూచర్ అంతా కూడా. వెంటనే మీరు కూడా ఇంటర్లింక్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే జాయిన్ అవ్వండి. రెగ్యులర్గా మైనింగ్ చేసుకుంటూ రెఫర్స్ చేయండి. యాక్టివ్గా అయితే చాలామంది ఉండట్లేదండి, దయచేసి యాక్టివ్గా ఉండడానికి ట్రై చేయండి. డైలీ కనీసం ఒక 2 టైమ్స్ అయినా సరే మీరు మైనింగ్ చేయడానికి అయితే ట్రై చేయండి. మనకైతే ITLX wallet ఉంది కదా, వ్యాలెట్కి సంబంధించి కూడా రిజిస్ట్రేషన్ చేసుకోండి. అది కూడా మనకు చాలా ఇంపార్టెంట్. మనం విత్డ్రా పెట్టుకోవాలంటే దాంట్లోంచి మనం చేసుకోవాలి. అదైతే గమనించి ప్రతి ఒక్కరు కూడా గమనించండి. మనకి ఏవేవైతే పార్ట్నర్షిప్కి కొన్ని సంస్థలు వాళ్ళు వచ్చారో వాటికి సంబంధించి లిస్ట్ కూడా మనకి త్వరలోనే అనౌన్స్మెంట్ అనేది చేయబోతున్నారండి. అది కూడా అయితే మనం వెయిట్ చేసి చూద్దాం. కాబట్టి ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.